Brother, Litre soda తీసుకున్నారు, లూజ్ సోడా.
litre soda. బార్లీ.
Barley and ragi.
రాగి మిక్సింగ్ ఒక హాఫ్ లీటర్.
Half litre.
Okay భయ్య. ఇంతకుముందు తాగారు భయ్య?
తాగాం.
తాగా, బాగుందా?
బాగుంది.
ఓకే భయ్య, thank you. ఇప్పుడు రాగి జావా ఎప్పటి నుంచి తాగుతున్నావు?
నేను ఒక 4 డేస్ నుంచి.
4 డేస్. సో ఎలా ఉంది టేస్ట్? బాగుంది. అప్పటి నుంచి నువ్వు రాకునా? ఓకేనా? ఇప్పుడు తీసుకెళ్తుంది ఏంటన్నా?
రాగి కటోరా.
కటోరా మిక్సింగ్. ఓకే భయ్య.
బాగుంది.
బాగుంది.
ఎవరైనా మన షాప్కి అడ్రస్ అర్థం కాకపోతే ఈజీగా మనం ఒక మ్యాప్ వేసాం చూడండి. ఇది తలపతి బిర్యానీ, ఇది కొత్తపేట రోడ్డు అంటారు దీన్ని. ఇది ఓల్డ్ క్లబ్ రోడ్డు. ఇది ఇటు వచ్చేసి ఇటు తిరగాలి, మూడొంతుల వైపుగా తిరిగి కరెక్ట్గా ముందుకు వచ్చి రైట్ సైడ్ తిరిగి ఫస్ట్ రైట్ తిరగగానే మన ఈ షాప్ ఇదిగోండి. ఇది ఒకటో లైన్, అరండల్పేట ఒకటో లైన్, కరెక్ట్గా దాని ఆపోజిట్ రోడ్డు. ఇది వచ్చేసి నాలుగవ లైన్, అరండల్పేట నాలుగో లైన్, ఐస్బర్గ్ ఇలాగ పార్క్ ఏరియా నుంచి ముందుగా ఇట్లా వస్తే డొంక రోడ్ ఏరియాకి వస్తే ఇటు నుంచి స్ట్రైట్గా వచ్చి ఇక్కడ చివరి డెడ్ ఎండ్ ఇక ఇది మూడొంతులు కరెక్ట్గా దాని రైట్ లెఫ్ట్ తీసుకుంటే ఇక్కడ అపోలో హాస్పిటల్, అది మెడికల్ షాప్ ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి ఇది అమరావతి రోడ్డు. అమరావతి రోడ్డు నుంచి వచ్చేవాళ్ళు అంటే ఆల్ హాస్పిటల్ నుంచి అటు ఇన్నర్ రింగ్ రోడ్ సైడ్ నుంచి అటు నుంచి మన అమరావతి రోడ్డు వచ్చేవాళ్ళు ఇట్లాగ వస్తే స్ట్రైట్ రోడ్ ఇలాగ వచ్చేసి కరెక్ట్గా మళ్ళీ సేమ్ ఇది ఏం లేదండి, కరెక్ట్గా మన స్ట్రైట్ రోడ్ అండి. ఇక ఇక్కడ వచ్చి డెడ్ ఎండ్. ఇక్కడ మూడొంతులకి లెఫ్ట్ తీసేసుకుంటే సరిపోతుంది. లెఫ్ట్ తీసుకుని కరెక్ట్గా రైట్లో కనబడుతుంది జాలీ కూల్ డ్రింక్స్. ఉంటా మరి.